So good evening friends, welcome back to our channel. So first thing, వీడియోని హైప్ చేయండి, సో లైక్ కూడా చేయండి వీడియోని. ఈ వీడియో cpget రాసే వాళ్ళకి షేర్ అంటే లైక్ యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. సో రికమెండ్ చేయడం వల్ల మనలాంటి ఎవరైతే స్టూడెంట్స్ రాస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుంది and it will be definitely helpful. So coming to the topic, MSc కోర్సెస్కి సంబంధించిన cut off last year MSc కోర్సెస్కి మార్క్స్కి ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అని వీడియో చేసిన. సో ఇప్పుడు ఈ వీడియోలో ఎంపెడ్ వాళ్ళు ఫిజికల్ ఎడ్యుకేషన్, ఎంహెచ్ఆర్ఎం వాళ్ళు హెచ్ఆర్కి సంబంధించింది, నెక్స్ట్ ఎంఏ కోర్సెస్, ఎంఏలో హిస్టరీ కానీ ఎకనామిక్స్ కానీ ఎంఏ తెలుగు కానీ ఎంఏ ఇంగ్లీష్ కానీ, సో కొన్ని కోర్సెస్ ఉంటాయి కదా, లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అని ఈ వీడియోలో చెప్తా. సో ఆ ర్యాంక్ కార్డులు చూపిస్తా, మార్క్స్ అని చూడండి. సో లాస్ట్ ఇయర్కి ఇన్ని మార్క్స్కి ఇంత ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్కి 50 మార్క్స్ వస్తేనే 150 ర్యాంక్ వచ్చింది ఒక పర్టికులర్ కోర్సులో, ఒక సబ్జెక్ట్లో. ఈ ఇయర్ కూడా 50 మార్క్స్కే 150 ర్యాంక్ వస్తుందంటే చెప్పలేం, ఓకేనా. లాస్ట్ ఇయర్ పేపర్ కంటే ఈ ఇయర్ పేపర్ హార్డ్ రావచ్చు, ఈజీ రావచ్చు. ఈజీ వచ్చింది అనుకో, ఈ ఇయర్ 60 మార్క్స్ వస్తే 150 ర్యాంక్ వస్తుంది, ఎందుకంటే పేపర్ ఈజీ వచ్చింది కాబట్టి. హార్డ్ వచ్చింది అనుకో, ఈ ఇయర్ జస్ట్ 45, 46 మార్క్స్ వచ్చినా కూడా లాస్ట్ ఇయర్ అంత ర్యాంక్ వస్తుంది, 150 ర్యాంక్. ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో పేపర్ హార్డ్ వచ్చిందా, పేపర్ ఈజీ వచ్చిందా, so depending on the paper అది హార్డా ఈజీనా దాన్ని బేస్ చేసుకొని కట్ ఆఫ్ అనేది పెరగచ్చు, తగ్గచ్చు. బట్ మన వాళ్ళు అడుగుతారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ వీడియో చేస్తున్నా, చూడండి, మీకు అర్థమైపోతుంది లాస్ట్ ఇయర్ ఎట్లా కట్ ఆఫ్ ఉంది అని.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్న ర్యాంక్ కార్డ్ అయితే ఎంఏ ఇంగ్లీష్కి సంబంధించింది. సో మ్యాక్సిమం కొన్ని సబ్జెక్టులు కవర్ చేస్తా. మీ సబ్జెక్ట్ ఒకవేళ ఇప్పుడు చెప్పిన వీడియో లేకపోతే ఏం నో ప్రాబ్లం, దానివల్ల ఏం ప్రాబ్లం కాదు. సో మ్యాక్సిమం కొన్ని సబ్జెక్టులు చెప్తా, మీకు ఎగ్జాంపుల్గా అర్థం కావాలి అంతేనా, ఓకేనా. సో ఎంఏ ఇంగ్లీష్కి సంబంధించింది చూసుకొని 56 మార్క్స్కి 56 మార్క్స్ వస్తే 34 ర్యాంక్ వచ్చింది. So which is very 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 top score అన్నట్టు, ఓకేనా. మంచి స్కోర్కి 56 మార్క్స్ వచ్చినాయంటే ఎంఏ ఇంగ్లీష్లో సో 34 మార్క్స్ వచ్చినాయి. If in case ఎవరైనా మీరు ఎంఏ ఇంగ్లీష్ రాసిన వాళ్ళు ఉంటే చూసుకోండి, లాస్ట్ ఇయర్ అయితే ఎట్లుంది కట్ ఆఫ్, ఈ ఇయర్ ఎట్లుంటుంది అనేది మనము ఎక్స్పెక్ట్ చేయలేము, అది మనకి ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. సో ఇక్కడ ఎంఏ తెలుగు కూడా చూసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ 70+ మార్క్స్కి సో టాప్ 13లో ఉంది ర్యాంకు, 73 మార్క్స్కి టాప్ 13లో ఉంది. సో టాప్ 100లో రావాలంటే మినిమం 65 ప్లస్సే ఉండాలి, 65+ అట్లా ఉంటేనే మనకి టాప్ 100లో కానీ మనకు ర్యాంక్ ఉంటుంది. 60+ ఉంటేనే టాప్ 100 ర్యాంక్ ఉంటుంది. ఎంఏ తెలుగు ఎవరెవరైతే రాసిర్రో ఈ 50 మార్క్స్ 45 మార్క్స్ వచ్చిన వాళ్ళకి మెయిన్ క్యాంపస్ కష్టము. లాస్ట్ ఇయర్ 13 ర్యాంక్కి 73 మార్క్స్ ర్యాంక్ ఉంది. సో 73 మార్క్స్ స్కోర్ ఉంది, 13 ర్యాంక్ వచ్చింది. సో లాస్ట్ ఇయర్ అట్లుంది కట్ ఆఫ్. ఈ ఇయర్ మరి ఎంఏ తెలుగు పేపర్ ఎట్లా వచ్చిందో తెలియదు, కొంచెం అటు ఇటు కావచ్చు కానీ సో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా లాస్ట్ ఇయర్ ఇన్ని మార్క్స్కి ఇంత ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకొని మీరు ఒక అంచనా వేసుకోవచ్చు ఎంత వస్తుంది స్కోర్ నాకు, సో వస్తుందా రాదా అనేది.
And last year political science, MA political science చూసుకుంటే మనకి 35 మార్క్స్ వచ్చినాయి. జస్ట్ 35 మార్క్స్కి 371 ర్యాంక్ వచ్చింది. సో 370 ర్యాంక్ అంటే మంచి మంచి ర్యాంకే, ఓకేనా. osmania university మెయిన్ క్యాంపస్ రాకపోయినా సబ్ క్యాంపస్ కానీ కోటి ఉమెన్స్ కానీ అమ్మాయిలకైతే రానికి ఛాన్స్ ఉంటుంది 370 ర్యాంక్కి. సో 371 ర్యాంక్కి ఇప్పుడు 35 మార్క్స్ అంటే అంత హార్డ్ ఉంది paper. Just out of 100 35 marks వస్తేనే 370 ర్యాంక్ వచ్చింది. సో మీరు అర్థం చేసుకోవాలి, ఒక 45-50 మార్క్స్ వస్తే మంచి టాప్ 10 టాప్ 50లో ర్యాంక్ ఈజీగా ఉంటుంది. సో అది అన్నట్టు పేపర్ హార్డ్ వచ్చింది అంటే కట్ ఆఫ్ తగ్గుతుంది. 35 మార్క్స్కే 370 అంటే ఈజీగా ఉస్మానియా సబ్ క్యాంపస్ కానీ కోటి కానీ లేదంటే కాకతీయ యూనివర్సిటీ 100% వస్తాయి. మెయిన్ థింగ్ ఏంటంటే పేపర్ టఫ్ వస్తే కట్ ఆఫ్ తగ్గుతుంది. సో మిగిలిన పేపర్ కొంచెం ఈజీ వస్తే కొంచెం కట్ ఆఫ్ పెరుగుతుంది. అదే మీరు అర్థం చేసుకోవాల్సింది, అది పాయింట్. ఈ ఇయర్ ఎట్లుంటుంది కట్ ఆఫ్ అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. పేపర్ హార్డ్ వచ్చిందా ఈజీ వచ్చిందా అనేది మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము ఇప్పుడు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. సో దాన్ని మనం బేస్ చేసుకొని ఏం ఒక పాయింట్కి రాలేము. బట్ రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత, కీ పేపర్లు వచ్చిన తర్వాత మాత్రం ఒకటి అర్థమవుతుంది మనకి యావరేజ్గా ఎంత స్కోర్ వస్తుంది అని చెప్పేసి. అది వెయిట్ చేయాలి మనం, ఇంకా ఇప్పటివరకు ఏం అప్డేట్ లేదు, సో వెయిట్ చేయాలి. సో ఇది ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ, ఇది మా తమ్ముందే. లాస్ట్ ఇయర్ స్కోర్ వచ్చేసి 48 మార్క్స్కి 11 ర్యాంక్ వచ్చింది. సో ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ ఎవరైతే ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారో ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ వాళ్ళు చూసుకోండి. ఇంటిగ్రేటెడ్ ఎంబీఏకి లాస్ట్ ఇయర్ 48 మార్క్స్కి 11th rank వచ్చింది, which is very very good score and good rank కూడా. సో 1000 కంటే తక్కువనే రాస్తారు ఈ కోర్స్కి. అందులో మీరు అట్లీస్ట్ ఒక 50 దాకా ట్రై చేస్తే రానికి ఛాన్స్ ఉంటుంది, ఓకేనా. ఎందుకంటే ఎక్కువ క్యాంపస్లలో అవైలబుల్ ఉండదు ఈ కోర్సు. ఇప్పుడు తెలంగాణ యూనివర్సిటీలో, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో మాత్రమే ఉంది ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ. సో మీ మిగిలిన కోర్సెస్ ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్స్ కానీ, ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ కానీ అండ్ ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ, అవి కోర్సెస్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే integrated courses by campus student అని కొడితే మీకు వస్తాయి. అందులో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఏ కోర్సు ఏ యూనివర్సిటీలో అవైలబుల్ ఉంది అని కొంచెం ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఇంటిగ్రేటెడ్ వాళ్ళకి. సో లాస్ట్ ఇయర్ అయితే 48 మార్క్స్కి 11th rank వచ్చింది ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ. అండ్ ఇక్కడ ఎకనామిక్స్ వాళ్ళు, సో ఎకనామిక్స్ వాళ్ళు చూసుకుంటే ఎకనామిక్స్ పేపరే టఫ్ వస్తుంది నార్మల్గా. ఏ ఇయర్ అయినా కూడా టఫే ఉంటుంది కొంచెం పేపరు. ఈ ఇయర్ కూడా టఫ్ వచ్చింది అన్నారు. లాస్ట్ ఇయర్ అయితే 62 మార్క్స్ వస్తే 55 ర్యాంక్ వచ్చింది ఎంఏ ఎకనామిక్స్లో. సో స్కోర్ బాగానే ఉంది, 60+ ఉంది, ర్యాంక్ అయితే 55 ఉంది. సో పేపర్ అనేది బాగా టఫ్ ఏం రాలేదు, మోడరేట్ వచ్చింది లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ టఫ్ వచ్చింది అన్నారు, మరి చూడాలి కట్ ఆఫ్ ఎట్లుంటుంది అని చెప్పేసి ఎంఏ ఎకనామిక్స్కి. ప్రస్తుతానికైతే 2024 ర్యాంకర్లో అయితే 62 మార్క్స్ వస్తేనే మనకి 55 ర్యాంక్ వచ్చింది. ఈ 55 ర్యాంక్ కూడా osmania university రాలేదు, ఓకేనా. సో అట్లుంటుంది అన్నట్టు కట్ ఆఫ్. ఎందుకంటే BCD category 55 rank వచ్చినా కూడా ఉస్మానియా రాలే. ఎందుకు? మిగిలిన 54 మెంబర్స్ ఉంటారు కదా, ఇంక ఎక్స్ట్రా 54 మెంబర్స్లో ఆ బీసీడీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అక్కడ ఉన్న బీసీడీ సీట్లన్నీ వాళ్ళకి అలాట్ అయిపోయినాయి. సో 55 ర్యాంక్ వస్తే కూడా బీసీడీలో మెయిన్ క్యాంపస్ రాలే.
మెయిన్ క్యాంపస్లో ఉండేటివే 40 నుంచి 50 సీట్లు కదా. సో అందులో మన కేటగిరీలో సీట్లు అనేటివి నిండిపోయినాయి అన్నట్టు. ఆ విధంగా ఈ 55 స్కోర్ వచ్చినా కూడా మెయిన్ క్యాంపస్లో ఉస్మానియాలో రాలేదు. జస్ట్ because మిగిలిన 54 మెంబర్స్లో ఎవరైతే ఉన్నారో అందులో బీసీడీలు ఉన్నారో వాళ్ళతోనే సీట్లు అనేటివి ఫిలప్ అయిపోయినాయి, బీసీడీ కింద ఉన్న సీట్లు. అందుకే ఈ పర్టికులర్ స్కోర్ కార్డు చూపిస్తున్నా. ర్యాంక్ 55 వచ్చినా కూడా మెయిన్ క్యాంపస్లో రాలేదు, అట్లుంటుంది కాంపిటీషను. సో ఈ ఇయర్ ఎట్లుంటుంది అనేది చూడాలి ఇక. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, MPEd master of physical education 70 మార్కులు వస్తే 29 ర్యాంక్ వచ్చింది లాస్ట్ టైము. సో ఎవరెవరైతే బీపెడ్ కంప్లీట్ చేసిరో, బీపెడ్ కంప్లీట్ చేసి ఎంపెడ్ కోసం ట్రై చేస్తున్నారో ఉస్మానియాకి కానీ కాకతీయకి కానీ మాస్టర్స్ చేయడానికి ఫిజికల్ ఎడ్యుకేషన్లో, సో వాళ్ళు చూసుకోండి. లాస్ట్ ఇయర్ 70 మార్కులు వస్తే 29వ ర్యాంక్ వచ్చింది. మరి ఇయర్ పేపర్ ఎట్లా వచ్చింది, ఏంది కథ అనేది సో అది మీకే తెలవాలి రాసిన వాళ్ళకి. మనసు రిజల్ట్ అనౌన్స్ అయిన తర్వాత తెలుస్తుంది, చూసుకోవాలి మనం. సో ఈ కోర్స్ ఉంటుందని కూడా చాలామందికి తెలీదు, తక్కువ మంది అప్లై చేస్తారు. MHRM అంటే masters of human resource management. నార్మల్గా మనకు ప్రైవేట్ సెక్టర్ జాబ్లలో హెచ్ఆర్లు ఉంటారు. ఏదైనా ప్రైవేట్ సాఫ్ట్వేర్ సైడ్ అయినా లేదంటే ఫినాన్స్ సైడ్, అకౌంటింగ్ సైడ్ ఎటు వెళ్ళినా కూడా ఎంబీఏ చేసి బీటెక్ చేసి జాబ్ సైడ్ వెళ్తే హెచ్ఆర్లు ఉంటారు. హెచ్ఆర్లు ఓకేనా, వాళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో కంపెనీస్లలో వర్క్ చేస్తారు. చాలా పెద్ద పెద్ద కంపెనీస్లలో, ఎవ్రీ కంపెనీస్లలో హెచ్ఆర్లు ఉంటారు ఆబ్వియస్లీ. సో దానికి సంబంధించి మాస్టర్స్ 2 years course ఉంటుంది. సో ఈ కోర్సు ఓయూలో లేదు, యాక్చువల్గా ఉస్మానియాలో లేదు, కాకతీయ యూనివర్సిటీలో ఉంది. సో కాకతీయ యూనివర్సిటీలో సీటు అంటే ఆ కోర్స్ అవైలబుల్ ఉంది, ఉస్మానియా అయితే లేదు. లాస్ట్ ఇయర్ 50 మార్క్స్కి 135 ర్యాంక్ వచ్చింది. సో ఈ కోర్సు ఓకే, దీనికి సంబంధించిన సిలబస్ ఏంది అనేది అది రాసిన వాళ్ళు చూసుకొని రాసిర్రు ఆల్రెడీ. ఎవరన్నా MHRM వాళ్ళు కోర్స్ అప్లై చేసిన వాళ్ళు ఉంటే చూసుకోండి. లాస్ట్ ఇయర్ 50 మార్క్స్కి 135 ర్యాంక్ వచ్చింది అండ్ కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. So 135 rank which is very good rank and 50 marks అంటే which is very very good score. Out of 100 50 score అనేది మంచి స్కోరే. పేపర్ మరీ ఈజీ వస్తే 60, 60 ప్లస్ వెళ్తుంది స్కోరు మన క్యాంపస్లలో సీట్ రావాలంటే. సో ఈ కోర్సు ఉస్మానియాలో అవైలబుల్ లేదు కాబట్టి, కేయూలో అవైలబుల్ ఉంది కాబట్టి ఈ ర్యాంక్కి ఈ స్కోర్కి కాకతీయ యూనివర్సిటీ వచ్చింది లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఎట్లుంటుంది అనేది MHRM వాళ్ళు కొంతమంది ఉంటారు, సో వాళ్ళు చూసుకోవాల్సిందే ఇక. పేపర్ ఎట్లా వచ్చిందని ర్యాంక్ కార్డు వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. సో ఎవరైనా లైబ్రరీ సైన్స్కి సంబంధించిన కోర్సెస్ ఓకేనా, MLISc library science 2 years course direct ఉంటుంది. అంటే డిగ్రీ అయిపోయినాక డైరెక్ట్ చేయాలనుకుంటే లైబ్రరీ సైన్స్ డిగ్రీ అయిపోయినాక 2 years MLISc చేయొచ్చు మనము. లేదంటే BLIC చేయాలి, డిగ్రీ అయిపోయినాక డైరెక్ట్ BLIC చేయాలి, BLIC 1 year ఉంటుంది. లేదంటే MLISc separate 1 years ఉంటుంది ఓకేనా. BLIC bachelor of library science 1 year చేసిన వాళ్ళు MLISc 1 year కోర్స్కి eligible. So BLIC 1 year, next year MLISc 1 year, 2 years అవుతుంది. అట్లా ఉంటుంది అన్నట్టు. MLISc 1 year కోర్స్కి BLIC చేసిన వాళ్ళు మాత్రమే eligible. So BLIC 1 year, MLISc 1 year, 2 years అయిపోతుంది. లేదు డిగ్రీ అయిపోయినాక డైరెక్ట్ లైబ్రరీ సైన్స్ మాస్టర్స్ చేస్తా అంటే 2 years direct ఉంటుంది. సో అది అన్నట్టు. సో డైరెక్ట్ డిగ్రీ అయిపోయినాక MLISc చేసే వాళ్ళు ఉంటారు 2 years.
లేదంటే డిగ్రీ అయిపోయినాక 1 year BLIC bachelors, next 1 year MLISc, so 2 years అట్లా చేసే వాళ్ళు ఉంటారు. అందులో 114 ర్యాంక్ వచ్చింది 56 మార్క్స్కి లాస్ట్ ఇయర్. సో ఎవరైనా లైబ్రరీ సైన్స్ కోర్సెస్ వాళ్ళు ఉంటే మీకు కొంచెం హెల్ప్ అవుతుంది అన్నట్టు చూసుకోండి. MSW master of social work, ఓకేనా. MSW ఇది ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో లేదు, సబ్ క్యాంపస్లో ఉంది. ఎక్కడ? సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఉంది. హైదరాబాద్లో ఎక్కడ లేదు, ఓన్లీ సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఉంది. అక్కడ సీట్ వస్తే కంపల్సరీ హాస్టల్ ఇస్తారు. osmania university మెయిన్ క్యాంపస్లో లేదు, సబ్ క్యాంపస్లో ఉంది సికింద్రాబాద్ పీజీ కాలేజ్. 43 మార్క్స్కి 254 ర్యాంక్ వచ్చింది. ఓకే, ఓన్లీ సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఉంది కాబట్టి హైదరాబాద్లో ఈ స్కోర్ కూడా సరిపోదు. మీరు అట్లీస్ట్ ఒక 50+ స్కోర్ చేస్తే ఈజీగా మీకు సీట్ రానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మిస్ అయితే మళ్ళీ కాకతీయ యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీలో ఈ MSW course available ఉంది. చేయాలనుకుంటే మంచి ర్యాంక్ తెచ్చుకొని, టాప్ 100 ర్యాంక్ తెచ్చుకొని osmania university సబ్ క్యాంపస్లో సీటు కొట్టుర్రి. మెయిన్ క్యాంపస్లో లేదు కోర్సు, సబ్ క్యాంపస్లోనే ఉంది. ఓన్లీ సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఉంది. అందులో వస్తే హాస్టల్ 2 ఇయర్స్కి ఇస్తారు MSW వాళ్ళకి. సో అది సోషల్ వర్క్ అనేది కూడా ఒక కోర్సు ఉంటుంది. ఈ ఎన్జిఓస్లో వర్క్ చేస్తారు కదా, ఈ ఎన్జిఓస్లో కానీ కొంచెం దానికి సంబంధించిన వర్క్స్ చేస్తారు. ఈ MSW social వర్క్కి సంబంధించిన వర్క్సే ఉంటాయి. కోర్సు కూడా 2 ఇయర్స్ ఉంటుంది. అండ్ హాస్టల్ కూడా ఇస్తారు సబ్ క్యాంపస్లో. ఒకవేళ ఉస్మానియా మెయిన్ క్యాంపస్ లేదు కాబట్టి ఉస్మానియా సబ్ క్యాంపస్లో వస్తుంది. ఇది కూడా రాకపోతే కాకతీయ యూనివర్సిటీలో కోర్స్ అవైలబుల్ ఉంది, అక్కడైనా చేసుకోవచ్చు. తెలంగాణ యూనివర్సిటీలో కూడా ఉంది అవైలబుల్ I think, so అక్కడ కూడా చేసుకోవచ్చు. సో ఈ కోర్సు ఎంకామ్, ఎవరైతే ఎంకామ్ వాళ్ళు రాస్తే చూసుకోండి, 2000 ప్లస్ ర్యాంక్ వచ్చింది 40 మార్క్స్కే. పేపర్ అనేది లాస్ట్ ఇయర్ కొంచెం ఈజీ ఉందా మీడియం ఉందో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ 40 మార్క్స్ వచ్చినా కూడా 2000 ర్యాంక్ వెళ్ళిపోయింది. అంటే ఒక్కొక్కరికి 50 ప్లస్లు, మినిమం 50 ప్లస్ ఉన్నది స్కోర్. 50 ప్లస్ మినిమం ఉంటేనే మంచి మంచి ర్యాంక్స్ వచ్చినాయి. ఇంక ఉస్మానియా రావాలంటే 55లు 60లు స్కోర్ తెచ్చుకోవాలి. సో ఈ ఇయర్ ఎంకామ్ కాంపిటీషన్ ఎట్లుందో మరి చూడాలి. పేపరు టఫ్ వచ్చిందని అన్నారు. టఫ్ వచ్చినా కూడా కొంతమంది స్టూడెంట్స్ కామర్స్ వాళ్ళు మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. సో లాస్ట్ ఇయర్ నేనే షాక్ అయినా, 40 మార్క్స్ అంటే మంచి స్కోరే యాక్చువల్గా. సో ఓ 300, 400, 500 ర్యాంక్ వస్తా అనుకున్నాం, బట్ 2000 ప్లస్ వెళ్ళిపోయింది. ఓకేనా ఎంకామ్ ర్యాంక్. సో అది అట్లా ఉంటుంది ఎంకామ్ తోటి, కాంపిటీషన్ హెవీ ఉంటుంది ఎంకామ్లో. ఈ ఇయర్ ఎట్లుంటుంది అని I'm waiting. So చూడాలి అది ఎట్లుంటుంది అని. సో దీనికి సంబంధించిన ర్యాంకర్లు అయితే ఇవి. సో ప్రస్తుతానికైతే కొన్ని సబ్జెక్టులే ర్యాంకర్లు ఉన్నాయి, కొన్ని లేవు. ఓకేనా. సో లేకున్నా కూడా అంతే ఉంటుంది. మీరు చూసిరు కదా, పేపర్ హార్డ్ వస్తే కట్ ఆఫ్ పెరుగుతుంది, పేపర్ ఈజీ వస్తే కట్ ఆఫ్ తగ్గుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ కట్ ఆఫ్ ఒక్కొక్కలా ఉంది. సో మీ సబ్జెక్టులు కూడా ఎట్లుంటుందో ఎక్స్పెక్ట్ చేయలేం, అది ర్యాంకర్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. బట్ మన వాళ్ళు అడుగుతారు కదా అని కొన్ని ర్యాంకర్లు తీసుకొచ్చి మేము ముందు పెట్టిన. సో ఎనీవేస్ ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ అయిందని అనుకుంటున్నా. సో లాస్ట్ ఇయర్ కట్ offs ఎట్లున్నాయని మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటా. సో అంతే, చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ వీడియో రికార్డ్ చేసే టైంకి. చూడండి ఎంత అయింది, 11, 11:07 అవుతుంది. సో ఈ టైంకి వీడియో రికార్డ్ చేస్తున్నా, టైం లేదు యాక్చువల్గా. రేపు మార్నింగ్ కూడా వేరే వర్క్ ఉంది, ఆఫ్టర్నూన్ కూడా వేరే వర్క్ మీద వేరే వేరే బిజీ బిజీ వాళ్ళు ఉంటుంది. ఈరోజు వీడియో ఒకటే వీడియో అప్లోడ్ చేసినట్టున్నా. ఈ వీడియో ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను అనుకున్నా, బట్ చేయలేదు. ఇప్పుడు నైట్ 11కి రికార్డ్ చేస్తున్నా, రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను, ఇప్పుడు నైట్ అప్లోడ్ చేస్తున్నా మరి. Anyways, thank you so much for watching this till end. ఉంటా మరి, signing off. This is your campus student.